టాలీవుడ్ లో నందమూరి హీరోలకు ఎలాంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. నందమూరి తారక రామారావు గారితో మొదలైన ఈ నందమూరి సినీ ప్రస్థానం అటు సినిమాల్లోనూ ఇటు రాజకీయాల్లోనూ ఎప్పటికీ చెరగరాని శాశ్వత ముద్ర తెలుగు ప్రేక్షకులలో వేసుకుంది. నిన్నటి తరం హీరోలలో నందమూరి బాలకృష్ణకి ఎలాంటి మాస్ క్రేజ్ వచ్చిందో మనమంతా చూసాము. మాస్ ఫ్యాన్ బేస్ అంటే బాలయ్య బాబుదే అని అందరూ అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ కూడా ఈ జనరేషన్ లో అదే రేంజ్ మార్క్ ని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఇంతమంది హీరోలు నందమూరి ఫ్యామిలీలో ఉన్నప్పటికీ వాళ్ళ మధ్య మెగా హీరోల రేంజ్ రిలేషన్షిప్ లేదని అర్థమవుతూ ఉంటుంది. మెగా ఫ్యామిలీలో ప్రతి హీరో ఒకరి మీద ఒకరు ఎంతో ప్రేమగా ఉంటూ ఉంటారు. కానీ నందమూరి ఫ్యామిలీ బాలయ్య బాబుతో జూనియర్ ఎన్టీఆర్ మరియు కళ్యాణ్ రామ్ ఎప్పుడూ దూరంగా ఉన్నట్లుగానే అనిపిస్తుంది. రీసెంట్ గా జరిగిన కొన్ని సంఘటనల కారణంగా వాళ్ళ మధ్య ఉన్న దూరం శాశ్వతం అయ్యిందని తెలుస్తుంది. ఎన్టీఆర్ ని బాలయ్య బాబు అసలు లెక్క చేయకపోవడం, అలాగే ఎన్టీఆర్ కూడా అదే ధోరణి వ్యవహరించడంపై నందమూరి అభిమానులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే రీసెంట్ గా కళ్యాణ్ రామ్ Devil అనే చిత్రం చేశాడు. ఈ సినిమా ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖున ప్రపంచవ్యాప్తంగా ఘనంగా విడుదల కాబోతుంది. ఈ సందర్భంగా ఈ చిత్రానికి సంబంధించిన థియేట్రికల్ ట్రైలర్ ని నిన్న విడుదల చేశారు. ఈ ట్రైలర్ కి ఫ్యాన్స్ నుండి మంచి రెస్పాన్స్ వచ్చింది. తన ప్రతి సినిమాతో ఒక కొత్త డైరెక్టర్ ని ఇండస్ట్రీకి పరిచయం చేసే అలవాటు ఉన్న కళ్యాణ్ రామ్ ఈ సినిమాతో అభిషేక్ నామా అనే వ్యక్తిని ఇండస్ట్రీకి పరిచయం చేశాడు. ఇదిలా ఉండగా ఈ సినిమా రిలీజ్ ఈవెంట్ కి డైరెక్టర్ అభిషేక్ బాలయ్య బాబుని ముఖ్య అతిథిగా పిలిస్తే బాగుంటుంది అని భావించారట. ఇదే విషయాన్ని కళ్యాణ్ రామ్ కి చెప్పగా ఆయన వెంటనే నో చెప్పినట్లు సమాచారం. ప్రస్తుతానికి బాలయ్య బాబుని పిలవాల్సిన అవసరం లేదు, పిలిచినా ఆయన రాడు, బాలయ్య బాబుని పిలవాలనే ఆలోచన కూడా పెట్టుకోకండి అంటూ కళ్యాణ్ రామ్ చెప్పాడట. ఈ విషయం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. బాలయ్య బాబుకి మరియు ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ లకు చాలా దూరం ఏర్పడింది అనే విషయం అర్థమవుతుంది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.